వాళ్ళు తెలియక తిరుగుతున్నారు. ఆడికి మేము పబ్లిసిటీ చేసినాము, ఆల్రెడీ చేసినాము. పేరు నా సెల్లో పెట్టాము, మీ దానిలో దేవాలయాలు దాంట్లో పెట్టినాము.
ఓం శ్రీ బ్రహ్మానందీశ్వరాయ నమః. శ్రీ బ్రహ్మానందీశ్వర స్వామి దేవస్థానము, నంద్యాల కోటావీధి. స్వామి బ్రహ్మానందీశ్వరుడు నవనందులకి తొమ్మిది నందులకి క్షేత్రపాలకుడు. గత పూర్వం నుంచి, నందమహారాజు నుంచి పూర్వం నుంచి కూడా తొమ్మిది నందులు. ఈ స్వామికి వచ్చేసి ఫస్ట్ నవనందులు తిరిగి ప్రదక్షిణ చేయవారు ఫస్ట్ బ్రహ్మానందీశ్వరుని దర్శనం చేసుకొని ఏకుంజావం చేసుకొని మళ్ళా సాయంకాలం అయ్యేతలకి తొమ్మిది నందులు ప్రదక్షిణ చేసి స్వామి దగ్గరికి రావాలి. కానీ భక్తాదులకు తెలియక మల్లికార్జున స్వామి సాక్షి గణపతి అని చెప్పేసి తెలియక ఎవరో చెప్పిన దానికి విని ఆ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, తెలియక ఇచ్చారు, ఎవరో ఇచ్చారు, తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో తెలియదు. దయించి మీ అందరు పుణ్యం మూట కట్టుకోవాలి, అందరికి సంతోషంగా ఉండాలని, మా దేవాలయం డెవలప్మెంట్ కోసం అని కాదు, ప్రశాంతంగా దేవుని పుణ్యం తెచ్చుకోవాలి. మీ అంత కాలినడకతో నడుస్తున్నారు, అందరూ మీకు తెలియక చేస్తున్నారు. దయించి బ్రహ్మానందీశ్వర స్వామి దర్శనం చేసుకోండి. చేసుకున్న తర్వాత నవనందులు మొత్తం తిరగ, తొమ్మిది నందులు తిరగండి. బ్రహ్మానందీశ్వర స్వామి, ప్రథమనందీశ్వర స్వామి, నాగనందీశ్వర స్వామి, తర్వాత సోమనందీశ్వర స్వామి, శివనందీశ్వర స్వామి, కృష్ణనందీశ్వరుడు, మహానందీశ్వరుడు, గరడనందీశ్వరుడు, మహానందీశ్వరుడు, వినాయక నంది, సూర్యనంది. ఇది నవనందులు తిరిగే విధానము. తెలియక అలా మన మల్లికార్జున స్వామి దేవాలయం అని వెళ్తున్నారు. సాక్షి గణపతి అంటున్నారు. సాక్షి గణపతి వచ్చి శ్రీశైల మల్లికార్జున సాక్షి గణపతి ఉన్నాడు, కానీ ఈ నవనందులకి సాక్షి గణపతి లేడు. ఈ బ్రహ్మానందీశ్వరుడు సాక్షి గణపతి. తొమ్మిది నందుల తర్వాత అధిపతి స్వామి ఉన్నాడు, కానీ సాక్షి గణపతి. ఈ కార్తీక మాసంలో ప్రతి మాస శివరాత్రికి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన జరుగుతుంది. ఈ సంవత్సరము ఈ నవనందుల గురించి కూడా తెలియాలని, 10 మందికి తెలియాలని, తప్పుగా తిరుగుతున్నారు, తెలియక తిరుగుతున్నారు కాబట్టి తెలిసి తప్పకుండా ఇలా తిరగాలని చెప్పి గ్రామోత్సవం పెట్టాము. కొంచెం దేవాలయాలు కూడా చూసుకుంటున్నాము. ఇదే పరిస్థితి. ఓం నమః శివాయ.